ఏంటి విషయం?
వాడు నా మొగుడు సార్. రోజు కొట్టడం తిట్టడం, ఏ రోజు సంతోషంగా ఉండింది లేదు.
అవునా? ఏంటి ఇంత అందాన్ని పట్టుకొని కొడుతున్నాడా? ఛీ, ఆ వేస్ట్ గాని గురించి చెప్పకు డార్లింగ్. నువ్వు అను, నేను బంగారంలా చూసుకుంటా.
హలో సార్, మాకేదో ఒకటి సెటిల్ చేయండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఇస్తా, అంతేగాని మీరు అలా మాట్లాడకండి సార్, ప్లీజ్ సార్. వాడు మంచిగా పర్మనెంట్గా నాతో ఉండేటట్లు చూడండి.
ఓకే ఓకే, సారీ, ఆ సంగతి వదిలేయ్, నేను చూసుకుంటాను.
ఏంటి గురుగారు అంత టెన్షన్ పడుతున్నారు?
ఏంటి విషయం?
నా సంగతి పక్కన పెట్టండి రా, ముందు మీరేం చేశారు చెప్పండి రా.
అంటే
ఏమంటే ఏం చెప్పమంటారు గురుగారు, మన కోడిని దొంగతనం చేశా, దొంగతనం చేసి చికెన్ షాప్లో అమ్మేశా. అమ్మేశాక తెలిసింది ఎల్లం కొడుకే మొక్కుబడిగా పెంచుకున్నారంట. మనకేం తెలుసు, అమ్మేసాం అంతే. ఆ చికెన్ షాప్ వాడు కోడిని కోసి కోడిని అమ్మేశాడు. ఆ కోడి కర్మగాలో లేదా నా కర్మగాలో అది పోలీసులు కోడి అయింది, తీసుకొచ్చి బొక్కలో వేసాడు.
మంచి పని చేశారు. నీ సంగతి ఏంట్రా?
ఏమంటే ఏం చెప్తాను సార్, నేను లేడీస్ టైలర్ని. ఆడవాళ్ళు ఇన్నర్స్ కుట్టడంలో నేను చాలా పెద్ద ఎక్స్పెక్ట్. ఈ అమీర్పేట ఎస్ఆర్ నగర్ కాలేజ్ అమ్మాయిలంతా మన దగ్గరే కుట్టించుకుంటారు. మన పంతనం అలా ఉంటుంది మరి. కానీ ఏం చేస్తాం, నాకు జబ్బు ఉంది మరి. సాయంత్రం ఆరు దాటితే చేతులు శివరైపోతాయి. ఈ విషయం మా గురువుగారికి కూడా తెలుసు. తెలిసే ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళి కొలతలు తీసుకొని రమ్మని పంపించాడు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన కథ వేరు. అలా జరిగిందా, తీసుకొచ్చి మనం ఎక్కించారు.
భలే ఎవరురా మీరు.
అవును, ఇంతకీ నీ సంగతి ఏంటి?
పెళ్లి చేసుకున్నాను రా.
పెళ్లి చేసుకున్న బొక్కలో పడేస్తారు గురుగారు.
అది రెండో పెళ్లిరా.
సరిపోయింది.
ఏహా, అసలు ఏం జరిగింది చెప్పండి గురుగారు.
ఓపెన్ చేస్తే
చేస్తే
ఒక అందమైన అమ్మాయి తన అందమైన పెదాలకి లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటుంది. వెనక నుంచి ఒక అబ్బాయి వచ్చి అందమైన పెదాలకి లిప్ లాక్ పెడతాడు. ఇది concept.
Very nice concept Krish.
Krish profiles.
ఏంటి మానస్ ఇది? మన కాన్సెప్ట్కి ఒక్కళ్ళు కూడా సెట్ అయ్యేలా లేరు. న్యూ ప్రొఫైల్స్ చూడండి.
అలాగే Krish. Lucky, call them.
Okay Manas, I will do it now. Hello Manasa. Hi Riya. Hi Sandhya. Model Liya Madhumani. ఒక వన్ అవర్లో ఆడిషన్ ఉంది, స్టూడియోకి వచ్చేయండి.
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం అమ్మాయి పెదాలు. అదే అమ్మాయి అందంగా సారీ.
ఏ గ్రహం నుంచి తీసుకొచ్చా వీళ్ళని? సారీ క్రిష్.
మీ దిక్కుమాల సెలక్షన్. నెక్స్ట్.
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం ఆ అమ్మాయి పెదాలు. ఆ అమ్మాయి పెదాలు అందంగా కనిపించాయంటే దానికి కారణం లిప్స్టిక్. లిప్స్టిక్. Sorry.
Out.
ఒక అమ్మాయి
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం I'm sorry sir.
Next.
ఒక అమ్మాయి అందంగా కనిపిస్తుందంటే దానికి కారణం పెదాలు. అవే అందంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం లిప్స్టిక్. మా సిరి వన్ లిప్స్టిక్ మీ అందాన్ని రేపటి.